హాయ్ హలో అండి, welcome back to our channel Swathi Krishna vlogs. ఈరోజు మన ఛానల్లో ఈ సీజన్లో దొరికే ఉసిరికాయలతో ఊరగాయ పెట్టుకుందామండి. ఇది ఈ ఊరగాయ సంవత్సరం పాటు నిలువ ఉంటుంది. కరెక్ట్ కొలతలతో చెప్తానండి. మనకి ఊరగాయ పెట్టుకోవటం రాని వాళ్ళు కూడా ఈజీగా పెట్టుకునే విధంగా ఈ మెజర్మెంట్స్ ప్రకారం చేసుకున్నారంటే మనకి సంవత్సరం పాటు నిలువ ఉంటుంది. ఈ ఊరగాయని గాజు సీసాలో కానీ లేదంటే ఇలా ప్లాస్టిక్ బాక్స్లో కానీ పెట్టుకున్నారంటే గాలి చొరబడకుండా మనకి వన్ ఇయర్ పాటు కూడా ఫ్రెష్గా నిల్వ ఉంటుంది. ఇప్పుడు ఈ ఊరగాయకి ఏమేమి కావాలో చూద్దాము. ఫస్ట్ అయితే ఉసిరికాయలు తీసుకున్నానండి. నేను ఇక్కడ హాఫ్ కేజీ ఉసిరికాయలు తీసుకున్నాను. వీటిని బాగా వాటర్తో క్లీన్ చేసుకొని ఒక డ్రై క్లాత్తో బాగా తడి ఎక్కడా లేకుండా తుడిచిపెట్టుకోవాలి. ఇక్కడ హాఫ్ కిలో ఉసిరికాయలకి కరెక్ట్ మెజర్మెంట్స్ వచ్చేసి చూపిస్తాను చూడండి. మనకి సాల్ట్ అండి, సాల్ట్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ తీసుకోండి. అలాగే కుకింగ్ ఆయిల్ కానీ గ్రౌండ్ నట్ ఆయిల్ కానీ ఒక కప్పు తీసుకోండి. కొంచెం ఇంగువ, అలాగే మిర్చి పౌడర్ వచ్చేసి ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకోండి. ఫిఫ్టీ గ్రామ్స్ చింతపండు, అలాగే కొంచెం పసుపు, ఒక స్పూన్ వచ్చేసి మెంతులు, ఒక స్పూన్ మెంతులకి త్రీ స్పూన్స్ వచ్చేసి ఆవాలు తీసుకోవాలండి. చాలామంది ఉసిరికాయ ఊరగాయలోకి నిమ్మరసం యాడ్ చేసుకుంటారండి. నేను ఇక్కడ నిమ్మరసం వేయకుండా చింతపండు గుజ్జు వేస్తున్నానండి. ఎలాగైనా చేసుకోవచ్చు, సంవత్సరం పాటు నిలవ ఉంటుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి ఒక గిన్నె పెట్టేసుకోండి. గిన్నెలో ఒక గ్లాసు వాటర్ వేసుకోవాలి. మనం తీసుకున్న చింతపండు మునిగేంత వరకు వాటర్ తీసుకోవాలండి. ఇక్కడ బాగా ఇలా వాటర్ కాగేటప్పుడు చింతపండు వేసుకోవాలి. ఈ చింతపండు కూడా బాగా పచ్చి వాసన అంతా పోయేంత వరకు బాగా ఉడకనివ్వాలండి. ఇలా చింతపండు ఉడకబెట్టుకోవడం వల్ల దీంట్లో గుజ్జు అనేది ఈజీగా వచ్చేస్తుంది మనకి. ఇప్పుడు ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇదంతా చల్లారనివ్వాలండి. ఇది చల్లారేలోపు మనము ఆవపిండి మెంతిపిండి ప్రిపేర్ చేసుకుందాము. దీనికి గాను ఒక కడాయి పెట్టేసుకొని ఇందులో త్రీ స్పూన్స్ ఆవాలు వేసుకోండి. ఈ ఆవాలు దోరగా వేయించుకోవాలండి. సిమ్లో పెట్టేసుకొని మాత్రమే వేయించుకోండి, లేదంటే తొందరగా మనకి మాడిపోతాయి, లోపలంతా కూడా పచ్చివాసన అలాగే ఉంటుంది. ఇలా ఆవాలు మనకి చిటపటాలు ఆడేటప్పుడు ఇప్పుడు మెంతులు కూడా వేసుకోండి. మెంతులు తొందరగా ఫ్రై అయిపోతాయి కాబట్టి ఆవాలు వేగిన తర్వాత మెంతులు వేసుకోండి. మెంతులు కూడా బాగా దోరగా వేయించుకోవాలండి. మనకి కమ్మటి వాసన వస్తూ ఉంటాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ రెండింటిని చల్లార్చుకొని మిక్సీ జార్లో తీసుకొని ఫైన్ పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఉసిరికాయల్ని తీసుకొని ఇలా ఒక ఫోర్క్తో ఇలా ఘాట్లు పెట్టుకున్నామంటే మనకి ఆయిల్లో వేసినప్పుడు చిట్లకుండా, అలాగే వీటిలోకి ఉప్పు కారం కూడా బాగా పడుతుందండి. ఈ దబ్బలోకి ఇలా ఫోర్క్తో నాలుగు చోట్ల ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా అన్ని ఉసిరికాయలకు కూడా ఇలా ఘాట్లు పెట్టేసుకోండి. ఇలా చేసుకోవటం వల్ల వీటికి ఉప్పు కారం అనేది లోపల దబ్బకు కూడా బాగా పడుతుందండి. ఇప్పుడు ఒక కడాయి పెట్టేసుకొని ఇందులో ఆయిల్ వేసుకోండి. ఉసిరికాయలు మునిగేంత వరకు ఆయిల్ వేసుకోండి. నేను ఇక్కడ ఒక కప్పు ఆయిల్ తీసుకున్నాను.
ఈ ఆయిల్ మనం కుకింగ్ ఆయిల్ అయినా తీసుకోవచ్చు, లేదంటే వేరుశనగ నూనె అయినా తీసుకోవచ్చండి. ఈ నూనె బాగా వేడయ్యాక ఇప్పుడు ఉసిరికాయలన్నింటినీ వేసుకోవాలి. వీటిని బాగా కలుపుతూ దోరగా వేయించుకోవాలండి. మనకి ఈ ఉసిరికాయలన్నీ కూడా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఈ ఉసిరికాయలు ఈవెన్గా బాగా ఫ్రై అయ్యేటట్లు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఇగోండి, ఇలా కలర్ చేంజ్ అయిపోయాక వీటిని పక్కకి ఒక గిన్నెలోకి తీసుకుందాము. ఇప్పుడు ఉసిరికాయ మనకి బాగా ఒక ఫిఫ్టీ పర్సెంట్ దబ్బ మెత్తబడిపోతుందండి ఆయిల్లోనే. ఇప్పుడు ఈ ఉసిరికాయలన్నీ కూడా గిన్నెలోకి తీసుకొని వీటిని బాగా చల్లారబెట్టేసుకోవాలి. వీటిని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మనం తీసుకున్న ఈ చింతపండు వాటర్లో చింతపండు గుజ్జునంతా తీసి సపరేట్ చేసుకోండి. మనకి తొక్కలు రాకుండా అలాగే పిచ్చలు కూడా తీసేసి ఇలా గుజ్జును చేసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లోని ఆవాలు అలాగే ఇంగు వేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా తీసి పెట్టేసుకున్న చింతపండు గుజ్జు కూడా వేసుకోవాలి. ఈ చింతపండు గుజ్జును పచ్చివాసన అంతా పోయేంత వరకు ఇలా కలుపుతూ ఉండాలండి. కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసేసి మనకి చింతపండు గుజ్జులో ఉండే వాటర్ అంతా పోయి ఆయిల్ ఇలా పైకి తేలుతూ ఉండాలి. అప్పుడే మనకి ఆ పచ్చివాసన అంతా పోయి ఊరగాయ ఎక్కువ రోజులు నిలువ ఉంటుందండి. ఇలా బాగా ఆయిల్ పైకి తేలుతూ ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇదంతా కూడా బాగా చల్లారనివ్వాలి. చింతపండు గుజ్జు బాగా పచ్చివాసన పోయి ఎంత బాగా ఉడికితే మనకి ఊరగాయ అంత రుచిగా అలాగే కలర్ కూడా చేంజ్ అవ్వకుండా ఉంటుందండి. ఇప్పుడు ఇదంతా చల్లార పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఉసిరికాయల్లో సాల్టు అలాగే మనం ముందుగా పొడి కొట్టేసుకున్న మెంతిపిండి, ఆవపిండి వేసుకోవాలి. అలాగే మిర్చి పౌడరు. ఇప్పుడు ఇవన్నీ కూడా ఉసిరికాయ ముక్కలకి బాగా పట్టే విధంగా కలుపుకోవాలండి. నెమ్మదిగా ఉసిరికాయలు ఎక్కడా విడిపోకుండా ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఉసిరికాయలు మరీ ఎక్కువ కూడా ఫ్రై చేయని అవసరం లేదండి. జస్ట్ మనకి కలర్ చేంజ్ అయ్యేంత వరకు మాత్రమే ఫ్రై చేసుకోవాలి. లేదంటే మళ్ళీ నల్లగా అయిపోతాయి ఉసిరికాయలు. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా ఉడికించుకున్న ఆ చింతపండు గుజ్జు కూడా వేసుకోవాలండి. ఇక్కడ చింతపండు గుజ్జు వీటిలో కలిపేటప్పుడు నాకు వీడియో క్లిప్ మిస్ అయిందండి. ఇప్పుడు ఆ చింతపండు గుజ్జు అంతా వేసుకొని బాగా కలుపుకోవాలి.
అదంతా కూడా ఆ పేస్ట్ వీటి ముక్కలకి బాగా పట్టే విధంగా ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు వీటికి ఉప్పు, కారము, నూనె అన్నీ బాగా సరిపోయాయండి. మనం కరెక్ట్ కొలతలతో చేసాం కాబట్టి అన్నీ కూడా కరెక్ట్ కుదిరాయి. ఇక వీటికి ఆయిల్ కూడా ఎక్కువ అవసరం లేదండి. మూడు రోజుల తర్వాత ఇంకా ఆయిల్ అనేది బాగా ఊరుతుంది. ఇప్పుడు దీన్ని గాజు సీసాలో కానీ లేదంటే ఇలా ప్లాస్టిక్ బాక్స్లోకి పెట్టేసుకొని ఒక త్రీ డేస్ తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటే సరిపోతుందండి. ఒకవేళ మీకు సాల్ట్ తక్కువ అనిపిస్తే కొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఇంతేనండి, చాలా ఈజీ కదా ఉసిరికాయ ఊరగాయ పెట్టుకోవటము. అలాగే మీరు ఎలా పెట్టుకుంటారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నిమ్మరసంతో పెట్టుకుంటారా లేదంటే ఇలా చింతపండుతోనే చేస్తారా అన్నది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి. Thank you for watching.